అనేకతవాద మా అనేకత అంటే అనేకమైనవి. అనేకమైనవి అంటే సి మా ఇక్కడ వాదం అంటే ఏంటి? It is how you portray the life. లైఫ్ని ఎలా చూపిస్తున్నావు అనేది వాదం, రైట్? ఇప్పుడు అనేకతవాద అంటే ఏంటి? He says that there is not only one face, FACE, not PHAC, one face of the life. There are multiple faces of the life we should accept. మా ఇది జనాలకు అర్థం కాలేదు. ఈ కరెక్ట్గా ఈయన ఏం చెప్పాడంటే ఈ ఆస్తేయ, అపరిగ్రహ, అహింస, సత్య, బ్రహ్మచర్య, ఈ నాలుగు, ఈ ఐదిట్లో నువ్వు ఉండాలి అంటే ఫస్ట్ నువ్వు అనేకతవాద అర్థం చేసుకోవాలి. అనేకతవాద ఏంటి? అనేకతవాద అంటే నాన్ అబ్సల్యూటిజం. అంటే దాని మీనింగ్ ఏంటి? The reality is multifaced. అనేకతవాద అంటే మీనింగ్ ఏంటి? The reality is multifaced and cannot be grasped fully by the single view point. మా అనేకతవాద అంటే it is an multiface. మా ఇది ఎగ్జామ్కి చాలా ఇంపార్టెంట్. అండ్ it ఏ దేనికి మల్టీఫేస్ ఉంది? The reality, ట్రూత్కి. Reality is multifaced and it cannot be viewed from the single view point. Single view point నుంచి నువ్వు దాన్ని చూడలేవు, రైట్? మా ఇప్పుడు నీకు నిజం అనిపించింది, నాకు అబద్ధం అనిపించిండొచ్చు, రైట్? మా అంటే here he is talking about empathy. అనేకతవాద అంటే it is concept of empathy. So మా ఒక్కసారి ఆలోచించండి, ఈ ఐదు ఉన్నాయి కదా, ఫైవ్ ఓస్, అపరిగ్రహ, అహింస, సత్య, ఆస్తేయ అండ్ బ్రహ్మచర్య, ఈ ఐదు ఉన్నాయి, రైట్? ఈ ఐదు నువ్వు ఫాలో అవ్వాలి అంటే మరి see in the backdrop of అనేకతవాద. See in the backdrop of అనేకతవాద concept ఏంటి? రియాలిటీకి మల్టీ ఫేసెస్ ఉన్నాయి. మరి రియాలిటీకి మల్టీ ఫేసెస్ ఉన్నాయంటే ఏదైతే నీకు చుట్టూ నిజం కనిపిస్తుందో అది నిజం కాదు, రైట్? అది కాకపోవచ్చు కదా, నిజం కాదు, దానికి చాలా ఫేసెస్ ఉన్నాయి, రైట్? ఒక సైడ్ నుంచి అది నీకు నిజంలాగా కనిపిస్తుంది, ఇంకో సైడ్ నుంచి నీకు అది అబద్ధంలాగా కనిపిస్తుంది. అంటే నువ్వు దీన్ని అర్థం చేసుకోవాలి అనుకోవడం తప్పు. అంటే ఒక దాన్ని గుడ్డిగా నమ్మడం తప్పు. Best example, sun revolves around the earth అనేది గుడ్డిగా నమ్మారు. ఏమైంది? ఆ ట్రూత్కి ఏమైంది? It has an multi face, right? మరి ఇప్పుడు అది కూడా అబద్ధం అని ఇంకో కాన్సెప్ట్ రావచ్చుగా, ఎందుకంటే ఎవరు సోలార్ సిస్టమ్ని చూడలేదు. ఇదంతా మన అజంప్షనేగా. సోలార్ సిస్టమ్ చుట్టూ ఎర్త్లో తిరుగుతుంది. మా ఫిజిక్స్ వచ్చిన తర్వాత ఇదంతా మన అజంప్షన్గా ఉంది, రైట్? రేపు పొద్దున ఇంకో కాన్సెప్ట్ వస్తే, సో ఇవన్నీ నువ్వు ఆలోచించకూడదు కదా. You should not think, right? అంటే ఏదైనా సిచ్యువేషన్ జరిగినప్పుడు see the multi faces of the situation, why that situation happen, why that situation happen. మా ఇది అర్థం చేసుకుంటే you are enlightened. This was concept of అనేకతవాద, but Jain did not display this in a perfect way. First ఏం రాసుకున్నాడు? Jainism is outright religion. Outright religion అంటే అనేకతవాద అంటే ఇది, ఇట్లా ఫాలో అవ్వు, డౌట్లను ఎంకరేజ్ చేయలేదు. Jain never encourage the doubts, right? మరి ఇది అర్థం కావాలంటే కొద్దిగా డీప్ థింకింగ్ అవసరం. బట్ అనేకతవాద is perfect. అనేకతవాద అంటే రియాలిటీ హ్యాస్ ఒక చిన్న గీత గీసుకొని ఆ గీతలో నువ్వు ఉండలేవు, right? You should understand the reality that reality has multiple faces and you should accustom to the multiple faces. Sometimes you may be wrong, sometimes you may be right. When you're right, you should not be proud. When you're wrong, you should not be sad.